అండి అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ లతానండి. బాగున్నారా? ఈరోజు పొద్దున్నే వాకింగ్కి వచ్చానండి. ఎప్పుడూ చూపించిన వాకింగ్ పార్కే, కాకపోతే ఈరోజు స్పెషల్ ఏంటంటే రాత్రి వర్షం పడి అక్కడక్కడ నీళ్ళు నిలబడిపోయి మధ్య మధ్యలో ఆ గ్రాస్ అంతా వచ్చి కొన్ని డ్రై అయిపోయి, అదే కొన్ని ఎండిపోయాయి. భలే ఉన్నాయండి సీనరీ, చాలా బాగుంది కదా. కాకపోతే నేను ఒకటి చెప్దాం అనుకుంటున్నానండి. వర్షాకాలంలో దయచేసి చిన్న చెరువులు కదా అని ఎవరు లోపల దిక్కండి. అలాగే వాటర్ ఫాల్స్ దగ్గర, నదుల దగ్గర, చెరువుల దగ్గర ఏదానికని అటంతా ఎటువంటి జాగ్రత్తలు లేకుండా దయచేసి మాత్రం వెళ్ళబాకండి ప్లీజ్. ఎందుకంటే మనం ఒక్కళ్ళమైతే మన కోసం మన ఫ్యామిలీ అంతా ఉంటుంది. పిల్లలైతే అమ్మా నాన్న భయపడతారని మైండ్లో పెట్టుకొని వెళ్ళండి, సరేనండి. చూసారా, చూసినంతసేపు చూడాలా అనిపిస్తుంది ఈ పార్క్. నాకు చాలా చాలా ఇష్టం అండి నాకు. పైగా ఏంటంటే కళ్ళు గ్రీన్ని పొద్దున్నే చూడడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. ఇవి కనిపించాయి. ఇది తెలుసుగా మీకు, చంద్ర చెట్లు అంటారు. మేము చిన్నప్పుడు ఈ పూలని సాయంత్రం టప్పులే పూస్తాయి, చంద్రుడు ఉన్నప్పుడే. చూడ్డానికి దీని విత్తనాలు ఎట్టున్న దశ అచ్చం మిరియాల గింజల్లాగా ఉంటాయి విత్తనాలు. ఇవి కూడా భలే ఉంటాయి, రకరకాల డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి, చాలా బాగుంటాయి ఈ చెట్లు. బాగున్నాయి కదా. నేను అసలు సగం ఈ పార్క్ రావడానికి కారణం ఏంటంటే గ్రీన్గా ఉంటుంది, ఒక ఐదు పది నిమిషాలు అట్లా కూర్చొనైనా వెళ్ళొచ్చు అని వస్తానండి. పక్షులు కొద్దిగా అరుస్తూ ఉంటాయి. ఈరోజు వర్షం పడిందిగా ఏమీ రాలే. పక్క అంటే ఎక్కడో ఉన్నట్టు కాకి మాత్రం అరుస్తుంది, మామూలుగా అయితే చిలకలు వస్తాయి. ఇది చూసాడా గుబ్బల చెట్టు ఎలా పడిపోయిందో చూడండి. ఇదే కొమ్మ ఎవరి మీదైనా పడితే ఇంకేమైనా ఉందా? ఇంకేమీ లేదు. ఇదిగోండి పైన దాంది అంతకు ముందంతా ఊగుతా ఉన్నింది, అంటే దానికి అంటుకొనే ఉంది.
ఒకటి రెండు సార్లు ఈ చెట్టుకాయలు నేను తినున్నానండి, తియ్యగుంటాయి.
సడన్గా ఎట్లా ఇరిగిపోయిందో అండి, అంత పెద్ద గాలి కొట్టింది కావాలా. ఇక్కడ పక్షి చూడండి, నీళ్ళల్లో మునిగిన సేపు మునిగింది, తర్వాత బయటకు వచ్చి రెక్కలన్నిటిని బాగా గాలికి పెట్టి ఎలా గాలికి అంత ఆర్పుకుంటుందో, అంటే ఆ వాటర్ అంతా పోయేటట్టు చూసుకుంటుంది. వర్షం పడితే చాలండి సడన్గా ఇలాంటివి ఎక్కడి నుంచో వచ్చేస్తాయి పక్షులు. ఇవి చూసారా, వీటిని బిళ్ళగన్నేరు అంటారు, కెత్రాంతస్ అని కూడా అంటారు సైంటిఫిక్గా. ఇవి క్యాన్సర్ నిరోధక ప్లాంట్స్ అండి. ఇవి ఇంటి దగ్గర పెంచుకుంటే ఈ గాలికి క్యాన్సర్ రాదని మాకు చిన్నప్పుడు క్లాస్లో చెప్పేవాళ్ళు. ఇక్కడ చూడండి, వర్షం పడిన తర్వాత దీని మీద డస్ట్ అంతా పోయి ఎంత బాగున్నాయి చూడండి. రకరకాల కలర్స్లో ఉంటాయి ఇవి, చాలా బాగున్నాయి కదా ఇవి. ఈ పూలని కాసి వడకట్టి ఆ వాటర్ తాగితే షుగర్ కంట్రోల్ అవ్వద్దంటారు. చూడండి ఎంత బాగున్నాయి, భలే ఉన్నాయి కదా. చూడండి ఇదేదో పెట్ట ఎంత బాగుంది చూసారా, రెండు రకాల సౌండ్స్లో అరుస్తుంది అది. అంతా హనీ కలర్లో ఉంది. దాని బీక్ చూసారా ఎంత బాగుందో.
దగ్గరికి వెళ్ళి వీడియో తీస్తే ఎక్కడ వెళ్ళిపోద్దాం అని దూరం నుంచి తీస్తున్నానండి. కొంచెం జూమ్ చేస్తున్నా చూడండి. ఇట్లాగే కాకిలాగా ఒకటి ఉంటుందండి, ఇదే కలర్లో ఉంటుంది. అదేం బోర్డో నాకు తెలీదు. ఈసారి కనిపిస్తే వీడియో తీస్తానండి. ఇలాంటి పక్షుల కోసం వస్తానండి నేను వాకింగ్ పార్క్. ఎంత బాగా అనిపిస్తుందో నాకు.
ఇది నేనేసిన వేప మొక్క. అందుకని ఏమని రాశాను తెలుసా? వేప మొక్కలను తల తుంచవద్దు అని రాసాను. అది పీకొద్దని. అంటే ఆ చిగుళ్ళు తింటుంటారు కొంతమంది కోసుకొని, అందుకని ఆ చిగుళ్ళు తీయొద్దని చెప్పడానికి అనమాట. భలే ఉంది కదా వర్షం వచ్చి ఆగిన తర్వాత మా చెరువు, ఈ సీనరీ ఇదంతా చాలా బాగుంది కదా. చూడండి ఎంత బాగుందో. సరేనండి, ఓకే మరి ఉంటా. అయితే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అండి. Thank you.